పాపే మా జీవన జ్యోతిలో ఈరోజు ఎపిసోడ్లో ఇందుమతి, యామిని, జీవన ముగ్గురు కారులో వెళ్తూ ఉంటారు. ఇక ఇందుమతి పిచ్చి పట్టినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక యామినితో నువ్వెందుకు వస్తున్నావు మాతో అని అంటూ ఉంటుంది. నేను మీకోసమే, మీ మంచి కోరే మీరు ఇలా ఉన్నారని వస్తున్నాను చిన్నత్తయ్య గారు అని అంటుంటే, నువ్వేంటి నన్ను చిన్నత్తయ్య గారు అంటున్నావు అని ఇందుమతి అంటూ ఉంటుంది. మరి నిన్ను ఎలా పిలవాలి అని అంటూ ఉంటుంది. అప్పుడు జీవన చిన్న గ్రాని నిన్ను అలానే పిలవాలి అని అంటుంటుంది. నువ్వేంటి నన్ను చిన్న గ్రాని అంటున్నావు, నేను గ్రానీలా కనిపిస్తున్నా, నాకు ఇంకా పెళ్ళే కాలేదు అని అంటూ ఉంటుంది ఇందుమతి. ఏంటి మీకు పెళ్ళి కాలేదా, మీకు ఏదో పిచ్చి బాగా ముదిరినట్టుంది అని యామిని అంటుంటే, నువ్వు బయటికి వెళ్ళు, నిన్ను బయటికి గెంటేస్తాను, నువ్వు రావద్దు అని అంటూ ఉంటుంది ఇందుమతి. నువ్వు ఆగు చిన్న గ్రాని అని అంటుంటే, నన్ను అలా పిలవకు, నేనేంటి గ్రానీనేంటి అని అంటూ ఉంటుంది ఇందుమతి. అప్పుడు నువ్వు నాకు నానమ్మ అవుతావు, అందుకే నిన్ను గ్రాని అని పిలుస్తున్నాను అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడు యామిని, మీరు గ్రాని కాకుండా ఇంకేమవుతారు అని అంటుంటే, నువ్వు మాట్లాడకు, నేను మంచి పేరు పెట్టుకుంటాను అని అంటుంటుంది. నాకు ఈ పేరు నచ్చలేదు, నన్ను అలానే పిలవండి అని అంటూ ఉంటుంది. అప్పుడు జీవన ఏదో పేరు చెప్తూ ఉంటుంది. ఇక అది నచ్చక నాకు ఆ పేరు నచ్చలేదు అని అంటుంటే, ఇక యామిని మీరేమన్నా చిన్నపిల్లనా మీకు బారాసార చేసి పేరు పెట్టడానికి అని అంటుంటే, నువ్వేంటి, నువ్వు మాతో రావడానికి వీల్లేదు, నువ్వు నాకు నచ్చలేదు, నువ్వు వెళ్ళు అని అంటుంటే, నాకేంటి నేనే మీకు మంచి కోరి వస్తున్నాను, ఇప్పుడంటే ఇప్పుడు నేను ఇంటికి వెళ్తాను అని అంటూ ఉంటుంది. అయితే వెళ్ళు అని అంటుంటే, అది కాదు చిన్నగాని నువ్వు ఊరుకో అని అంటూ ఉంటుంది. నాకు మంచి పేరు పెట్టు, నాకు నేనే పెట్టుకుంటాను అని అంటూ ఉంటుంది. నేను అలెగ్జాండర్ అని పేరు పెట్టుకుంటాను అని ఇందుమతి అంటుంటే, అదేంటి అది మగవాళ్ళ పేరు అని యామిని అంటూ ఉంటుంది. అయినా సరే మగవాళ్ళ పేరు అయినా సరే దాని దీని తేడా ఏంటి, నేను అలెగ్జాండర్ పేరే నాకు బాగా నచ్చింది, నిన్ను అలానే పిలవండి అని అంటూ ఉంటుంది. అప్పుడు సరే అలెగ్జాండర్ నేను అలానే పిలుస్తాను అని అంటూ ఉంటుంది. ఇక యామిని ఇందుమతి ముగ్గురు మాట్లాడుకుంటారు. ఇక ఆదిత్యని గురూజీ దగ్గరికి తీసుకొని వస్తారు. ఇక గురూజీ ఇక ఇక్కడ స్పర్శ కనిపిస్తుందా, ఈ కాళ్ళకి కనిపిస్తుందా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆదిత్య లేదు గురుగారు నాకు కనిపించడం లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక వెనక నుంచి వీపు నుంచి అక్కడ స్పర్శ కనిపిస్తుందా అని నొక్కి చూస్తూ ఉంటాడు. గురుగారు నాకు కనిపిస్తుంది అని ఆదిత్య అంటుంటాడు. నాకు అర్థమైంది, నీ మొదలు ఎక్కడి నుంచి నీకు స్పర్శ కనిపించడం లేదో నాకు అర్థమైంది అని, నీకు నయం చేస్తే త్వరగా తగ్గుతుంది అని చెప్పి గురూజీ అంటూ ఉంటే ఆదిత్య నాకు నయం అవుతుందా గురూజీ అని అడుగుతూ ఉంటారు. తప్పకుండా నయం అవుతుంది, ఆయుర్వేద వైద్యంలో నయం కాలేదంటూ ఏదీ లేదు, మేము సేకరించిన ప్రసరణ నీకు రోజు పట్టిస్తే తప్పకుండా నీకు ఫలితం ఉంటుంది నాయన, నువ్వేమో కంగారు పడని అవసరం లేదు, కానీ ఆగకుండా ప్రతిరోజు 30 నిమిషాలు నీకు మర్దన చేయాలి, ఆ మర్దన అంతా నా శిష్యుడు చూసుకుంటారు అని చెప్పి గురువు గారు అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి అది ఆనంది మీరేం ఇష్టపడాల్సిన అవసరం లేదు గురూజీ, భార్యగా నేను అన్ని చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడు గురూజీ భార్య అంటే నువ్వే, నువ్వే అన్ని చూసుకుంటున్నావు, నువ్వు గొప్పదానివి అమ్మా అని అంటూ ఉంటాడు. మీరేం కష్టపడిన అవసరం లేదు, అని చెప్పి అంటుంటారు. అయినా సరే అది గట్టిగా మర్దన చేయాలి, అలా మీకు ఇబ్బంది ఉంటే మా శిష్యువు మీకు సహాయం చేస్తాడు అని గురూజీ చెప్తాడు. సరే అని ఇక ఆదిత్యని వెంటనే అక్కడ పడుకోమని చెప్పి అంటుంటారు గురూజీ. ఇక గురూజీ నేను ఎలా చేయాలో చెప్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సరే అని గురూజీ ఆదిత్యని పడుకోబెట్టి ఇక మర్దన నూనె పోసి ఇక చూపిస్తూ ఉంటాడు. ఇలా చేయాలమ్మా అని అంటూ ఉంటాడు. ఇక సీను అది చూసి నువ్వెందుకు కష్టపడడం అమ్మాడి, అదంతా నేను చూసుకుంటాను గురూజీ, మీరు ఎలా చేయాలో చెప్పండి అని అంటూ ఉంటాడు. ఇక సీను అదంతా చూసి ఇక నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను గురూజీ అని చెప్పి ఇక సీనే మర్దన చేస్తూ ఉంటాడు. ఇక మనసులో ఆదిత్య, అయినా నేను ఏం చేశానని వీళ్ళకి ఏ సంబంధం ఉందని నాతో నన్ను ఇంత బాగా చూసుకుంటున్నారు, నాతో అనుబంధం పెట్టుకుంటున్నారు అని ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇందుమతి, యామిని, జీవన ముగ్గురు ఇక ఆయుర్వేద వైద్యశాలకి వస్తూ ఉంటారు. ఇక దిగగానే వెంటనే ఇదేమి ఊరు అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. అలెగ్జాండర్ అని అనగానే మర్యాద అని చెప్పి ఇక వెంటనే చెంప పగల కొడుతూ ఉంటుంది. ఎందుకండి నా చెంప పగల కొట్టారు అని అంటూ ఉంటే నువ్వు నన్ను మర్యాదగా పిలవలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జీవన లోపలికి వెళ్ళి ఇక ఆయుర్వేద వైద్యశాలకి రూమ్ కి తీసుకొని వస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, ఇది మన ఊరా, అందులో మన ఇల్లు ఉంటుందా అని ఇందుమతి అంటూ ఉంటుంది ఏం తెలియనట్టుగా. అవును అలెగ్జాండర్, నేను మన రూమ్ కి తీసుకొని వస్తాను అని అనగానే ఇక యామిని జీవనతో నువ్వు వెళ్తే నన్ను కొడుతుందేమో మళ్ళీ అని అంటుంటే నువ్వు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి, అప్పటిలోపు నేను వస్తానని చెప్పి ఇక జీవన లోపలికి వెళ్తూ ఉంటుంది. నువ్వు ఇంజనీర్వా, ఈ వైద్యశాల నువ్వే కట్టావు అని అంటుంటే అవును నేనే కట్టాను, ఇక్కడ ఇల్లుంటే నేనే పడగొట్టి వైద్యశాలను కట్టాను అని యామిని ఏదో చెప్తూ ఉంటుంది. అవునా, అయితే నేను బాగా పరిశీలించి చెప్తాను. ఇక ఇది చూస్తూ ఉంటుంది. అదేంటి అలా చూస్తున్నారు అని అంటూ ఉంటుంది. నేను అనుకుంటున్నాను ఈ వైద్యశాలను పడగొట్టి మంచి ఇల్లు కట్టాలని, నువ్వే కట్టు అని అంటుంటే అదేంటి నేను కట్టాలా, నువ్వే కదా అన్నావు ఇంజనీర్ నువ్వే అని, అందుకే నువ్వే కట్టు అని అంటుంటే అప్పుడు ఇంజనీరు ఇల్లు కూలగొట్టడండి, ఇల్లు నిలబెడతారు అనగానే నువ్వే ఈ కట్టాలి, కట్టేదాకా నేను ఊరుకోను అని చెప్పి అనగానే సరే మీకు కావాల్సిన ఇల్లే కదా అది నేను కడతాను అని అంటూ ఉంటుంది ఆమె. ఇక అప్పుడే ఇక జీవన వస్తూ ఉంటుంది. మనకు రూమ్ కీస్ వచ్చాయి, పదండి లోపలికి వెళ్దాం అని అంటూ ఉంటుంది. ఇక ముగ్గురు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక యామిని నిన్ను వదిలిపెట్టాను కుట్టి, నువ్వు నా చేతిలో అయిపోయావు అని చెప్పి ఇక మనసులో అనుకొని ఇక వస్తూ ఉంటుంది. ఇక కుట్టి ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి ఇక వెతుకుతూ ఉంటుంది. ఇందుమతి జీవన ఇద్దరు ఇక రూమ్ లోకి వచ్చి ఇక వంశీ కాల్ చేస్తూ ఉంటుంది. ఇందుమతి, వంశీ ఇక్కడ మేము వచ్చాము, ఇక్కడ మేము చేరుకున్నాము, ఆ కుట్టికి మేము వచ్చామని తెలియదు, కుట్టికి మేము వచ్చామని తెలియకముందే నేను దాన్ని చంపేస్తాను, దాన్ని నేను ఊరికే వదిలిపెట్టాను, నేను దాన్ని ఇక్కడి నుంచి వెళ్ళనివ్వను, దానికి ఈ విషయం తెలియకుండా నేను దాన్ని చంపేస్తాను అని చెప్పి అంటుంటే జాగ్రత్త అమ్మ, కుట్టికి ఈ విషయం తెలిస్తే తను జాగ్రత్త పడుతుంది, తనకి ఈ విషయం తెలియకూడదు అని చెప్పి వంశీ అంటుంటాడు. ఇక ఇందుమతి యామిని వస్తున్నట్టుంది, నేను తర్వాత చేస్తానని చెప్పి ఇక కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక సునంద కోపంతో ఇక చిట్టి చూసి ఇక వెంటనే ఇదేంటి ఈ ఆనందికి ఆ లాయర్ చదువుతున్న చిన్నపిల్లల మార్పు ఇంకా అలానే ఉందన్నమాట. ఈ చిట్టి తమ్ముడు అనుకోవడం ఏంటి, తనతో మాట్లాడడం ఏంటి, అయినా దీన్ని నేను ఇక్కడ ఉంచడం ఏంటి, వెంటనే నేను బయట పడేయాలి అని చెప్పి ఇక చిట్టి ఉన్న బొమ్మని తీసుకొని ఇక బయట పడేయడానికి వెళ్తూ ఉంటే ఇక వెంటనే రూమ్ బయట పడేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన శశికాంత్ వెంటనే ఎందుకు సునంద ఇది బయట పడేసావు అని అంటుంటే, అయినా ఇదేంటి బొమ్మ ఇలా ఉండడం ఏంటి, పాత బొమ్మలు నాకు ఇలా ఉండడం ఇష్టం లేదు అని అంటుంటే, అది కాదు మన కోడలు ఈ చిట్టిగాడిని తమ్ముడు అనుకుంటుంది, మీరు కూడా అలా అంటారేంటి, అయినా నేను ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేయను అని చిన్నపిల్లలా చేస్తుంది, ఎవరైనా చూసి ఏమనుకుంటారు, బొమ్మతో మన కోడలు మాట్లాడుకుంది అనుకుంటారు కదా అని సునంద అంటుంటే, అనుకుంటే అనుకోని మన కోడలికి చిన్నప్పటి నుంచి చిట్టి అంటే సెంటిమెంట్, చిట్టిని తమ్ముడు అనుకుంటుంది, నువ్వు ఇలా తనని బాధ పెడితే అదేం బాగుంటుంది, మన కొడుకు కోసం ఆనంది అంత చేస్తుంటే నువ్వు ఇలా తనని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని శశికాంత్ అంటూ ఉంటే, మీరేంటి ఎప్పుడు కోడల్ని సపోర్ట్ చేస్తారు అని అంటుంటే, అది కాదు నేను నిజం చెప్తున్నాను, నువ్వు ఇలా బయటపడేస్తే తను చాలా బాధపడుతుంది, ఇలానే ఉండనివ్వు, లోపలనే ఉండనివ్వు, అది నేను ఏమన్నది అని అంటుంటే, అది కాదండి ఎప్పుడు మీరు నన్ను ఇలా చేస్తారేంటి, అయినా ఈ పాత బొమ్మలు ఇలా ఉండడం నాకు ఇష్టం ఉండదు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని అంటుంటే, అనుకుంటే అనుకోని అని అంటూ ఉంటాడు శశికాంత్. నేను మీరేం చెప్పినా సరే నేను ఈ బొమ్మని ఇక్కడ ఉండనివ్వను, నేను వెంటనే దీన్ని బయట పడేస్తాను, ఇలా నాకు ఇలా ఇక్కడ ఉండడం ఇష్టం లేదు అని చెప్పి వెళ్తుంటే, నీ కోపం మీ కొడుకు మీద, నీ వెళ్తుంటే నిన్ను పిలవలేదనే కదా ఆదిత్య మార్పు వచ్చింది, అది కూడా ఆనంది వల్లనే, నువ్వు అది ఒప్పుకోలేకపోతున్నావు, ఆ కోపాన్ని నువ్వు ఇలా బొమ్మ మీద చూపిస్తున్నావు అని అంటుంటే ఇక కోపంగా చూస్తూ ఉంటుంది. అయినా నేను దానికోసం కాదు, నేను కావాలని ఈ బొమ్మని పాడేస్తున్నానని చెప్పి అంటుంటే బయటికి వెళ్తూ ఉంటుంది. ఒక్క నిమిషం సునంద, నువ్వు నాకు ఒక పందెంలో ఓడిపోయావు, ఆ పందెంలో గెలిస్తే నేనేం చెప్పినా అదే వినాలి కదా, అప్పుడు నువ్వు ఈ బొమ్మని ఇంట్లోనే ఉంచు అనగానే నువ్వు అవకాశాన్ని ఇలా వాడుకుంటారనుకోలేదు అని అంటూ ఉంటుంది సునంద. అయితే నువ్వు ఇంట్లోనే ఉంచు అని చెప్పి అంటుంటే ఇక లోపల ఇక తీసుకొని ఇక శశికాంత్ వెంటనే చిట్టిని ఇక లోపల పెడుతూ ఉంటాడు. మీ అక్క వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బయటకు వచ్చి నువ్వు అలా చేయడం నాకు నచ్చలేదు, అయినా ఆనంది నాకు ఫోన్ చేసింది, మన కోడలు మనకు ఫోన్ చేసి అక్కడ అంతా బాగుంది, అక్కడ మేము చేరాము ఆ గురూజీ 10 రోజులు పడుతుందని చెప్పారు, తనకు తప్పకుండా న్యాయం అవుతుందని చెప్పారు అని అంటుంటే నాకు కావాల్సినది కూడా అందుకే నేను పంపించాను అని అంటుంటాడు. తప్పకుండా మన కోడలు ఇది నెరవేరుస్తుంది, ఆదిత్యకి కాళ్ళు వచ్చేలా చేస్తుంది అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక ప్రోమోలో సీను ఆనందిని ఆదిత్య గారు నీతో మాట్లాడడం లేదు కదా, ఎలాగైనా మనం మాట్లాడేలా చేయాలి అని అంటుంటే ఏం చేయాలి, భార్యగా నేను ఏదైనా చేస్తాను అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్య గారు మీరు కోపంగా ఉన్నారు కదా, మనం కొంచెం సేపు బయటికి వెళ్దాం అని అంటుంటే దేనికి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ప్రశాంతత కోసం అని ఆనంది అంటూ ఉంటుంది. ప్రశాంతత దూరం చేసింది ఎవరు? నేనే. మరి ఎందుకు అంటున్నావు అంటుంటే ఎవరైతే ప్రశాంతత దూరం చేసిరో, ఎవరైతే కోపం రప్పించారో వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదా అని అంటుంటే ఇక అలానే చూస్తూ ఉంటాడు ఆదిత్య. మరి ఏం జరగబోతుందో.